శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. ధనస్య సంచయాదేవ ననరో గౌరవం వహేత్ పాత్రే దానాత్ తదాప్నోతి ఘనా ఇవ హి వార్షుకాః. ఈ సూక్తిలో కూడా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు దాన వైశిష్ట్యాన్ని, దానం ద్వారా ఉత్తమమైనటువంటి తపస్సిద్ధిని, జ్ఞానసిద్ధిని అందుకునేటువంటి విధానాన్ని మనకి బోధిస్తున్నారు. అయితే ఒక కిటుకు ద్వారా బోధిస్తున్నారు. ఆయన అంటున్నారు, ధనస్య సంచయాదేవ నరహ గౌరవం వహేత్. కేవలం బాగా డబ్బు సంపాదించుకున్నంత మాత్రం చేత మనిషికి గౌరవం రాదండి అన్నారు. గౌరవం అంటే ఏమిటి? ఎదుటివాళ్ళు నేను గొప్పవాడిని అనుకోవడం గౌరవమా? నేను నిజంగా గొప్పవాడిని కావడం గౌరవమా? కానీ లోకంలో అంతా ఏమనుకుంటారంటే, ఇతరులు నా గురించి గొప్పగా చెప్పుకుంటే చాలు నాకు గౌరవం వచ్చినట్టే అని అనుకుంటూ ఉంటారు. నాలో ఎన్ని దుర్గుణాలున్నా సరే అవన్నీ దాచేసుకుని గొప్పవాడిగా నటిస్తే ఆ నటనను చూసి అదే సత్యమని నమ్మి అజ్ఞులైనటువంటి లోకులంతా నన్ను గొప్పవాడు గొప్పవాడు అంటే అది నా గౌరవం వచ్చినట్టుగా నేను భావిస్తున్నా. అది సరైన గౌరవం కాదయ్యా. నిజంగా నీలో గొప్పతనం రావాలి, నిజంగా నీలో సాధుత్వం రావాలి, నిజంగా నీలో ఉత్తమత్వం రావాలి. అలా వస్తే అప్పుడు దానికి గుర్తింపు వస్తే అది నిజమైన గౌరవం. నీలో నిజమైనటువంటి ఉత్తమత్వం లేకుండా ఉత్తమత్వాన్ని నువ్వు నటించినట్టయితే, దాని ద్వారా నీకు ఏదైనా కీర్తి వచ్చినట్టయితే అది గౌరవం మాత్రం కాదు. సరే, ఒప్పుకున్నామండి, నిజమైన గౌరవం నాకు రావాలి, నేను నిజంగానే గొప్పవాడిని కావాలి, మంచివాడిని కావాలి, యోగ్యుణ్ణి కావాలి, ఉత్తముణ్ణి కావాలి. ఎలాగా? నేను గొప్పవాడిని నిజంగా కావడమే కాదు, అయినట్టుగా ప్రజలు నన్ను గుర్తించాలి, నాకు కాస్త నన్ను నలుగురు మెచ్చుకోవాలి. దానికి మార్గం ఏమిటి అంటే దాన్ని చక్కటి మార్గం చెబుతున్నారు ఆయన. పాత్రే దానాత్ తదాప్నోతి. యోగ్యులైన వాళ్ళని చూసి యోగ్యమైన సమయంలో యోగ్యమైన ప్రదేశంలో వాటిని దానం చేయాలి నువ్వు నీ సంపదని. దానికి దానికి ఉదాహరణ చెబుతున్నారు. ఘనా ఇవ హి వార్షుకాః. వర్షాకాలంలో ఉండేటువంటి మేఘాలకు ఉండే కీర్తి తక్కిన కాలాల్లో ఉండే మేఘాలకు లేదు. వర్షాకాలంలో ఉండే మేఘాలు సరిగా పంటలకి సిద్ధంగా ఉన్న సమయంలో ఆ పంటలు వాన కురిపిస్తాయి, జనాన్ని కురిపిస్తాయి.
అందుచేత వాటికి ఘనాహ అని పేరు. మేఘాలకి ఘనాహ, గొప్పవాళ్ళు అని పేరు. వాళ్ళకి ఘనులు మేఘులంటే. ఎందుకు వచ్చింది ఆ పేరు? వాళ్ళు నిస్వార్థంగా కష్టపడి ఎక్కడెక్కడ ఉన్నటువంటి బురద గుంటల్లోనూ వాటిలో ఉండేటువంటి నీళ్ళన్నింటినీ కూడా సూర్యకిరణాల ద్వారా పీల్చుకుని మేఘాలుగా రూపం ధరించి వాయు సహాయంతో ఎక్కడెక్కడికో ప్రయాణం చేసి దూరదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆ వర్షాభావ ప్రదేశాల్లో వర్షాన్ని కలిగింపజేస్తున్నారు, జల సమృద్ధిని కలిగిస్తున్నారు వాళ్ళు. అందుచేత ఆ మేఘ దేవతలకు ఘనాహ అని పేరు. కనుక నువ్వు కూడా ఏం చేయాలంటే డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని ఎలా దానం చేయాలి, పాత్రత ఎక్కడుంది అని వెతుక్కోవాలి. పాత్రతను వెతుక్కోవడం అంటే అర్థం ఏమిటి? నీ స్వార్థాన్ని బాగా పక్కకు పెట్టేసి నిజమైన అవసరం ఎక్కడుంది అని వెతుక్కోవాలి. ఒక గొప్ప ధనవంతుడు వార్ధక్యం వచ్చేసింది, దానాలు బాగా చేసేసి అడవికి వెళ్ళి తపస్సు చేసుకుందామని బయలుదేరుతున్నాడు. అడవిలో తిరుగుతూ ఉండగా వెళుతూ ఉండగా ఒక మంచి భయంకరమైనటువంటి రోడ్డు ఎదురుకుండా వచ్చాడు. వచ్చి, నీ దగ్గర నీ భుజం మీద మూట కనిపిస్తోంది, అది నాకు దాంట్లో సహమిస్తే చాలు, నా కష్టాలని తీరిపోతాయి అని చెబుతున్నాడు. నా మూటలన్నీ దానాలు చేసేసాను, ఏం లేకుండా నెత్తి మీద తొండుకు వేసుకుని అడవిలోకి తపస్సు కోసం వెళుతున్నానయ్యా అన్నాడు. కాదు, నీ భుజం మీద మూట ఉంది అన్నాడు. నాకు కనిపిస్తోంది అన్నాడు. కొంతసేపు వాడు చెప్పాడు, నేను చెప్పేది ఏమిటంటే నీ భుజం మీద పుణ్యాల మూట ఉందయ్యా అన్నాడు. పుణ్యాల మూట అంటే అలాగా, నేను దానం చేస్తే పుణ్యాల మూట ఒకటి వచ్చిందా నాకు, నాకు తెలియదే, అయితే తీసేసుకో అన్నాడు. నేను అట్లా మొత్తం కనుక తీసేసుకున్నట్టయితే వచ్చే జన్మలో నువ్వు ముష్టివాడైపోతావయ్యా, సమే దానం చేయి, సొమ్ము అట్టి పెట్టుకో అన్నాడు. అయ్యా, నా ఆస్తిలో నేనేమీ అట్టి పెట్టుకోలేదు, నా ఆస్తి వల్ల పుణ్యం సంపాదించుకుని ఆ పుణ్యం వల్ల ఎక్కడికో స్వర్గానికి వెళదామని నేను దానాలు చేయలేదు, కనుక మొత్తమే దానం చేసేస్తాను తీసుకుపో అన్నాడు. ఎప్పుడైతే అట్లా అన్నాడో ఎదురుకుండా ఆవునుండి రౌడీవాడు కాస్త దేవేంద్రుడిగా ప్రత్యక్షమైపోయాడు. అంటే అర్థం ఏంటన్నమాట, నిజమైనటువంటి పరార్థ బుద్ధితో నిస్వార్థ బుద్ధితో ఈయన దానం చేస్తున్నాడు. అటువంటి దానం చేసిన వాడే నిజమైనటువంటి ఉత్తముడు. వాడికే గౌరవం సిద్ధిస్తుంది, వాడికే గౌరవం ప్రజల్లో గుర్తింపు రూపేణా కూడా లభిస్తుంది. అటువంటి స్థితిని మీరు అందుకోండి అని శ్రీ స్వామీజీ ఈ సూక్తి ద్వారా మనకి ఉపదేశం చేస్తున్నారు. అటువంటి సిద్ధి వారి అనుగ్రహంతో మనకు లభించుగాక. జయ గురుదత్త.